హాయ్ అండి, నమస్తే. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి ఇది. అయితే ఇది పాట్ షేప్ వచ్చింది, అలాగే ఇది కింద కూడా కట్ వర్క్ షేప్ వచ్చిందండి. కింద పీకాక్స్ వచ్చినాయి, రెండు పీకాక్స్. అలాగే ఆ రెండు పీకాక్స్కి ఇలా కోప్స్ అలాగే లీవ్స్ వచ్చినాయి. వీటిని కట్ వర్క్ స్టైల్లో కుట్టాలి. అలాగే పాట్ నెక్ వచ్చింది కదా, దాన్ని కూడా ఎలా తిప్పుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఫస్ట్ అయితే ఒరిజినల్ని ఇలా వర్క్ పై వైపుకు ఉండేలాగా పరుచుకోవాలి. అలాగే లైనింగ్ని దానిపైన ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని వర్క్ ఎక్కడి వరకు వచ్చిందో చూసుకోవాలండి. ఇలా ఎక్కడి వరకు వర్క్ వచ్చిందో చూసుకోవాలి. ఇదంతా కూడా ఇప్పుడే కరెక్ట్గా అయితే పెట్టుకోవాలండి. కరెక్ట్గా పెట్టుకుని ఇక్కడ వర్క్ ఎక్కడుందో ఒకసారి చూసుకోవాలి. వర్క్ ఎక్కడుందో అలాగే మనం వేసిన మార్కింగ్ ఎక్కడుందో అవి రెండు కరెక్ట్ చేసుకుని ఇక్కడ నుండి స్ట్రైట్గా ఒక కుట్టేసుకోవాలండి. ఇదైతే ఇప్పుడే కరెక్ట్ చేసుకోవాలి వర్క్. అలాగే మనం వేసిన మార్కింగ్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. అలాగే షోల్డర్ పైన రెండు చోట్ల టక్స్ ఇచ్చాం కదా, లెఫ్ట్ సైడు రైట్ సైడు. ఆ టక్స్ అలాగే మనకి వచ్చిన వర్క్ కలుస్తుందో లేదో అది కూడా ఒకసారి చూసుకోవాలండి. ఈ క్లాత్ అనేది కదలకుండా గుండు పిన్నులైనా పెట్టుకోవాలి, లేదంటే ఇలా కరెక్ట్గా కాకుండా కొంచెం దూరంగా అయితే ఒక కుట్టేలా వేసుకోవాలండి, కదలకుండా. అంటే లైనింగ్ ఒరిజినల్ కదలకుండా. ఈ నెక్ కుడుతున్నాం కదా, ఈ నెక్ కుట్టేటప్పుడు కదలకుండా ఉండటం కోసం ఫస్ట్ ఒక కుట్టేసుకోవాలి. తర్వాత కరెక్ట్గా మనకి వర్క్ ఎక్కడైతే ఉందో అక్కడ వరకు కరెక్ట్గా చూసుకుని నెమ్మదిగా వేసుకోవాలండి ఈ కుట్టు అనేది. ఇది పాట్ షేప్ వచ్చింది. అలాగే కింద కూడా పీకాక్కి ఒక రెండు పీకాక్ పైన తలపైన రెండు కొప్పుల్లాగా వస్తాయి కదా, ఆ కొప్పుల్ని అలాగే మనకి వర్క్కి మిడిల్కి ఒక రెండు లీవ్స్ వచ్చినాయండి. అది కూడా కట్ వర్క్ స్టైల్లో, కట్ వర్క్ మనం ఎలా కుడతామో అలాగే అలా ఎక్కడ వరకు అయితే వర్క్ ఉందో అక్కడ వరకు ఇలా తిప్పుకోవాలి. చిన్న చిన్ని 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 వచ్చినాయండి లీవ్స్. వీటిని కూడా కరెక్ట్గా వచ్చేలాగా తిప్పుకోవాలి. ఇక్కడేనండి అసలు ఈ వర్క్ అనేది, వీటిని కరెక్ట్గా తిప్పుకుంటేనే ఈ వర్క్ అందం అనేది తెలుసుద్దండి, ఈ డిజైన్ అందం అనేది తెలుసుద్ది. ఈ లీవ్స్ కానీ అలాగే ఈ పికాక్ తలపైన వచ్చిన కొప్పులు కానీ కరెక్ట్గా వచ్చేలాగా కుట్టుకోవాలి. ఇలాగా కొంచెం టైం పడుద్దండి ఇక్కడ, కానీ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది.
చాలామంది కుట్టక ముందు అయితే చాలామంది భయపడుతున్నారండి, ఎలా వస్తుందో ఎలా వస్తుందో అని. ఒకసారి నెమ్మదిగా కుట్టి చూడండి, ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. నాకు కూడా అలాగే అనిపించేది, ఇదంతా రిస్క్ ఏమో అనిపించేది. కానీ ఒకసారి కుట్టి చూస్తే నాకు చాలా ఈజీగా అనిపించింది. అలాగే ఇలా కట్ వర్క్ బ్లౌజులు కుట్టినప్పుడు కూడా కొంచెం ఎక్స్ట్రా చార్జ్ చేయొచ్చు. ఓకే, ఇదంతా కూడా కరెక్ట్గా చూసుకుని మనం పై వరకు కూడా ఇలా కుట్టేసుకోవాలి. ఓకే అండి, అయిపోయింది. ఇప్పుడు ఈ ఖర్చు మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఖర్చు కట్ చేసుకుని కార్డ్స్ కూడా పెట్టుకోవాలండి. కార్డ్స్ కూడా కొంచెం దగ్గర దగ్గరగా మనం ఇప్పుడు కుట్టిన కుట్టు అనేది కట్ కాకుండా కొంచెం దగ్గరగా పెట్టుకుంటే కనుక ఇదంతా కూడా తిరుగుతుంది. ఈ లీవ్స్ అనేది మనకి బయటికి కనిపించి చూడడానికి నీట్గా ఉంటుందండి వర్క్. ఈ కార్డ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇంతకుముందు వేసిన కుట్టు అలాగే ఈ కార్డ్స్ ఇక్కడ కట్ అవ్వకుండా ఉంటే కనుక ఇంకొంచెం దగ్గర దగ్గరగా ఇలా పెట్టుకోవాలండి. కుట్టు దగ్గర వరకు ఉండాలి ఈ కార్డ్స్ అనేది. ఇలాగా ఇలా కుట్టు దగ్గర వరకు పెట్టుకుంటేనే మనకి బాగా తిరుగుద్ది. ఓకే, దీన్ని అయితే ఇప్పుడు తిప్పుకుందాం. ఇలా తిప్పుకుని ఈ పైన కూడా
ఈ పికాక్కి కొప్పులాగా వచ్చింది కదా, ఆ కొప్పు కూడా పైకి కనిపించేలాగా కత్తిర ఏదన్నా పెట్టుకోవాలండి. ఇక్కడ మనకి అయినంత వరకు చేత్తో తిప్పుకోవాలి. ఇలాగ మొత్తం కూడా మొత్తం ఇలా మనకి ఏదైతే వర్క్ ఉందో అది కటింగ్లో పోకుండా మొత్తం తిప్పేసుకోవాలి. చేత్తో వీలు కాకపోతే ఒక కత్తిర కోణం, కత్తిర ముక్కు ఉంటుంది కదా, ఆ ముక్కుతో ఇలా మొత్తం కూడా బయటకు వచ్చేలాగా తిప్పుకోవాలి. ఇలా మనకి ఎక్కడి వరకు అయితే వచ్చిందో కట్ వర్క్ అక్కడ వరకు మొత్తం ఇలా తిప్పేసుకుని పైన కుట్టు కూడా నీట్గా వేసుకుంటే ఇక్కడ నుండి ఈ పైన కుట్టు కూడా కొంచెం నీట్గా వేసుకోవాలండి. కరెక్ట్గా మనకి వర్క్ బార్డర్ అనేది ఎక్కడి వరకు అయితే ఉందో ఆ బార్డర్ పక్కనే కుట్టుపడాలి. కొన్ని కొన్ని చోట్ల ఈ లైనింగ్ పైకి కనిపిస్తుందండి, అలా కాకుండా మనం తిప్పుకోవాలి వేళ్ళతో, లైనింగ్ పైకి రాకోకుండా, అలాగే మనం వేసిన వర్క్ ఖర్చులోకి పోకుండా చేత్తో తిప్పుకుంటా నెమ్మదిగా పైన కుట్టు అనేది వేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా పైన కుట్టు అనేది వేసేసుకోవాలండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, నెక్ ఎంత బాగా తిరిగిందో. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.